ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం నందు ఉన్నాము. కదిరి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాల్లో నవలక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాలు ప్రముఖమైంది. మరి ఈ యొక్క బ్రహ్మోత్సవాలు అనేటువంటివి దాదాపు అంగరంగ వైభవంగా 15 రోజులు జరుగుతాయి. దాంట్లో ప్రధాన ఘట్టమైనటువంటి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మ రథోత్సవం. మరి ఇప్పుడు చూస్తున్న బ్రహ్మ రథోత్సవం శివాలయం ఏరియాలో ఉంది. మరి ఈ బ్రహ్మ రథోత్సవం మీద ముఖ్యంగా దవనం మరి మిరియాలు రెండు కూడా ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామికి చాలా మంది భక్తాదులంతా సెంటిమెంట్ ఏంటంటే స్వామివారి యొక్క గొప్పతనం, అందులో ఈ యొక్క దవనం అనేటువంటిది ప్రపంచంలో ఎక్కడ పండినటువంటి అంత సువాసన కలిగినటువంటి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి క్షేత్రంలోనే పండుతుంది. మరి దీంతో పాటు దవనం మిరియాలు మరి స్వామివారి యొక్క బ్రహ్మ రథోత్సవం మీద ఈ యొక్క దవనం మిరియాలు చల్లేటువంటి ఆనవాయితీ ఉంది. ఈ భూమండలం మీద ఎక్కడ లేనటువంటి స్వామివారి బ్రహ్మ రథోత్సవం అనేటువంటిది చాలా విశిష్టత కలిగినటువంటిది. స్వామివారి రథోత్సవం దాదాపు 540 టన్నుల బరువు ఉంటుంది. 37.5 అడుగుల ఎత్తులో స్వామివారి 16 అడుగుల వెడల్పుతో స్వామివారి ఒక పీఠం అనేటువంటిది ఉంటుంది. శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ నరసింహస్వామి ఈరోజు ఉదయము అంగరంగ వైభవంగా భక్తాదులంతా నమో నారసింహ నమో ఖాద్రి లక్ష్మీ నరసింహ అనేటువంటి నామస్మరణతో వేద పండితుల మంత్రోచ్చారణలతో స్వామివారి బ్రహ్మరథోత్సవం అనేటువంటి ప్రారంభమైంది. మరి ఈ యొక్క బ్రహ్మరథోత్సవం టైం దాదాపు ఇప్పుడు అంటే చాలా త్వరగతిగా మరి ఉదయం 8:10 ప్రారంభమైనటువంటి బ్రహ్మరథోత్సవం 9:27 అవుతుంది టైం ఇప్పుడు. అంటే ఇప్పుడు శివాలయం దగ్గర ఉందంటే చాలా తక్కువ టైంలోనే యథాస్థానానికి బ్రహ్మరథోత్సవం అనేటువంటిది చేరుతాదని స్వామివారి ఆశీస్సులు ప్రపంచ మానవాళి మీద ఉండాలని మరొకసారి మా E News తరఫున తెలియజేస్తున్నాం.